వైయస్సార్ ఫెంక్షన్ కానుక కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి చేతుల మీదుగా లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్. అందరి సహకారంతోనే నియోజకవర్గం అభివృద్ధి సాధ్యం. డిప్యూటీ సీఎం నారాయణస్వామి. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మంగళవారం వైయస్సార్ పెన్షన్ కార్యక్రమాన్ని ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులతో కలిసి ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణస్వామి విచ్చేసి మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు రామరాజ్యాన్ని చూశారని, అది అలాగే కొనసాగాలంటే రాబో ఎన్నికలలో ప్రజలు ముందుండి వైసీపీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. అబద్ధపు మాటలతో మోసం చేయాలని చూస్తున్న ఇతర పార్టీ నాయకుల మాటలు విని ఓటర్లు మోసపోవద్దని, గతంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఇచ్చిన దొంగ వాగ్దానాలను ఎప్పుడైనా నెరవేర్చారా అంటూ ప్రజలను ప్రశ్నించారు. అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ప్రజలను మభ్యపెట్టి అరాచక పాలనను సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్నారని, ప్రజలు ఒక్కసారి ఆలోచిస్తే జగనన్న ప్రస్తుత ప్రభుత్వంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని హామీలను కూడా నెరవేర్చారని, జగనన్న ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే వ్యక్తి, అదే చంద్రబాబు నాయుడు ప్రజలను నమ్మించి మోసం చేసే వ్యక్తి, అది అందరికీ తెలుసునని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెన్షన్ లబ్ధిదారులకు మూడు వేల రూపాయలు అందించి లబ్ధిదారులకు మోటార్లు, పంప్ సెట్లు, స్టార్టర్ వైర్లు, పైపులు అందించారు. ఈ కార్యక్రమంలో D L D O Umavani, D R D A project director Tulasi, M P D O Mohanamurali, M R O Ravikumar మరియు వ్యవసాయ శాఖ సిబ్బంది, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
నేను ఎవరికైతే ఇది ఎలక్షన్ చెప్పకూడదు, నా దగ్గర అయితే ఎవరైతే ఎంపీటీసీ గెలిచారో, నా దగ్గర అయితే ఎవరు లబ్ధి పొందాడు, ఆ ఊరికి వాళ్ళు చేసింది ఏమైనా ఉంటే చెప్పమనండి. వాళ్ళు పోతారు, నేను వచ్చేది ఇష్టం ఇష్టం లేదంట. ఇంకొక ఆయన పోతాడు, వాళ్ళకి నమ్మి నేను బీఫార్ ఇస్తే దాన్ని వాళ్ళ సొంత మనుషులకి, వాళ్ళ పార్టీ ఎప్పుడు ఉండా, ఏ పార్టీ వచ్చినా మారే మహానుభావులు. వాళ్ళు అంటారు ఒక సెక్షన్కే నేను వ్యతిరేకం అంట, వాళ్ళు వస్తే సెక్షన్ మొత్తం క్లోజ్ చేసుకుని ఇంటికి పోతారంట. ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి బాగా ఆలోచించండి మీరు. నేను అవినీతి పరుడుగా పనిచేసి ఉండి, నేను గ్రూప్ రాజకీయాలు చేసి, నేను ఎవరినైనా అన్యాయంగా ద్రోహం చేస్తుంటే నాకు మీరెవరు కూడా సపోర్ట్ చేయదని జగనన్న చెప్పాడు. నేను మీకు ఓటేసి మీకోసం వచ్చినప్పటి నుంచి తపన పడి నేను ఓటు కోసం చేయలే, నేను మేనిఫెస్టో పెట్టినట్టు మీకు అన్ని నవరత్నాలు తీసుకుని వచ్చిన, మహిళలకు కానీ రైతులకు కానీ ఉద్యోగులు కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన, ఈరోజు హాస్పిటల్ ముందుకు తీసుకుని పోతున్నా. ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఐదు లక్షలు వచ్చేంత వరకు కూడా ఒక తూరి ఆపరేట్ చేస్తే రెండో తూరి ఆపరేట్ చేయరు. అయినా ఇరవై ఐదు లక్షల వరకు మీకు చేస్తుండా. మళ్ళీ మీకు ఫ్రీగా ఈ కిట్లు ఇచ్చి వాటిని మాత్రలు కూడా ఇస్తున్నాను. అది కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా మీకు ఎంత కాస్ట్లీ మాత్రలు అది మీరు ఎక్కడ కొనకూడదు, పేదవాడు ఆకలితో ఉండకూడదు అనే దృక్పథంతో ఆయన చేస్తూ, నేను మీకు మంచి చేస్తుంటే మీ బిడ్డగా నన్ను గౌరవించండి. మీ బిడ్డలంతా కూడా స్కూల్ పోయే వాళ్ళంతా ఎవరమ్మా ఈ పుస్తకాలు ఇచ్చిందంటే మా మేనమ్మ అంటారు. తల్లి దగ్గర పోయి ఎవరు ఇచ్చినారంటే చిన్న వయసు ఉంటే జగనన్న అంటారు, పెద్ద వయసు ఉంటే మా తమ్ముడు అంటారు. ఫ్యామిలీ అంతా అడిగితే కొడుకులు పెద్ద వాళ్ళు వయసు అయిన వాళ్ళని అడిగితే నా మనవడు ఇస్తున్నాడు అంటారు. ఆ పేరు తెచ్చుకున్నాడు ఇండియాలో ఒకే ఒక ఏకైక నాయకుడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు. వారు నేను మీకు మంచి చేస్తుంటే నన్ను ఆదరించండి. నాకు దేవుడు ఉన్నాడు, మీరున్నారు. నేను ఏ పార్టీతో పొత్తు పోను, ఏ పార్టీతో నేను పొత్తుగలను. నా పదవి కోసం నేను ఇంకోటి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ లేదు. నేను ఏదైనా తలవంచాలంటే, నేను ఎవరికైనా నేను సేవకుడిగా చేయాలంటే అది పేదవాళ్ళకి చేస్తా ఉన్నాను. ఆ పేద వాళ్ళు నన్ను ఆదరిస్తే ఏ ఇంకొక తూరి మీరు మళ్ళీ నాకు ఒక్క తూరే మనం ఇచ్చింది ఆయన అధికారం. చంద్రబాబుకి ఎన్ని పదాలు ఇచ్చినామో అధికారాలు మీరే ఆలోచించుకోండి. మళ్ళీ వచ్చినంటే మీకు అన్ని పనులు చేస్తానని. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను అవినీతి పరుడై ఏ కుటుంబానికైనా అన్యాయం చేసినా నా పైన ఎవరో పది మంది ఇరవై మంది పరిగెత్తే పరిగెత్తారు. కానీ ఒకటి మాత్రం లాస్ట్ చెప్తున్నా, నేను
జై జగన్, జై జగన్. హుషారుగానే ఉన్నారు, హుషారుగానే ఉంటారు. ఎందుకంటే తండ్రిని కంటికి రెప్పలా కాచుకున్నారు. అలాగే నాలుగున్నర సంవత్సరము మన జగనన్న వాళ్ళ అవ్వ తాతని అమ్మా నాన్న లాగా ఉన్న ప్రజలందరినీ కంటికి రెప్పలా కాచుకున్నారు. అవునా కాదమ్మా? పసుపు పసుపు ప్రభుత్వం ఉండింది రెండు వేల పద్దెనిమిది. ఎంతమ్మా పెన్షన్ వస్తానింది? వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ఏమొస్తుందమ్మా? ఏమీ రాదు. అదే మన జగనన్న వచ్చారు రెండు వేల పంతొమ్మిది, ఏం చేశారు? ఏకంగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేశారు పెన్షన్. అలాగే ఉండలేదు ఆయన. అలాగే ఏమొస్తుంది అనుకుని సంవత్సరం సంవత్సరం పెంచుతా వచ్చారు. రెండు వేల ఐదు వందలు చేశారు, రెండు వేల ఏడు వందల యాభై చేశారు. అలాగే గమ్మునున్నారా? లేదు. మళ్ళా ఇప్పుడు ఏం చేశారు? మూడు వేలు చేశారు. సంతోషమేనమ్మా? చాలా సంతోషం. గడప గడప ప్రభుత్వం మన ప్రభుత్వం అనే కార్యక్రమం చేశారు. అప్పుడైతే మన ఎట్లా అంటే కన్ను అట్లే.
అక్కడే ఉండమ్మా.
N Kannamma, N Jama.
సార్. అన్నా.